పిల్లలను దేవునిలో ఎలా పెంచాలి? పెంచిన వారు ఎవరైనా బైబిల్ గ్రంథంలో ఉన్నారా? పిల్లలను ఏ రీతిగా పెంచారో, ఎలా పెంచారో దేవుని లేఖనాల్లో నుంచి కొన్ని సంగతులు మనము ఈ రాత్రి ఆలోచన చేసి ముగించేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. శాశ్వతమైన ప్రేమతో అతి మిక్కిలిగా ప్రేమించిన కన్నతండ్రి, మీ పరిశుద్ధమైన ఉన్నతమైన నామమునకు యేసుక్రీస్తు ప్రభుల వారి పేరట మీకు కృతజ్ఞతాస్తుతులు వందనాలు తెలియచేస్తూ, నాయనా నీ దాసుడిగా నేను ఈ స్థలంలో నిలబడడానికి, నీ మాటలు చెప్పడానికి నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి మీ స్తోత్రాలు చెల్లించుకుంటూ, నీ పిల్లలు ఆసక్తితో ఆశతో నీ మాటలు వినాలని వచ్చారు గనుక ఆశ గల వారి యొక్క ప్రాణమును ఆత్మను మీ మాటల చేత తృప్తిపరిచి పంపించండి. నిలబడిన మీ దాసుడైన నాకు సమయోచితమైనటువంటి జ్ఞానమును, పరిశుద్ధాత్మ ప్రేరణను, మీ మాటలు చెప్పగలిగినటువంటి సామర్థ్యమును నాకు దయచేసి నాకు తోడుగా ఉండి నాలో మీ నాలో ఉండి మీరే మాట్లాడమని క్రీస్తు వారి నామములో ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. మంచిది. ప్రభునందు ప్రియమైన దేవుని వార్లరా, అపోస్తులైనటువంటి పౌలు గారు ఎఫెసీ సంఘానికి మంచి మాటను రాస్తూ ఆరాధ్యాయము రెండవ వచనంలో ఏమంటున్నాడో చూడండి పిల్లలు.
మేలు కలుగునట్లు.
నీకు మేలు కలుగునట్లు నీ తండ్రిని
నీకు మేలు కలుగునట్లు. మొదటి నుంచి చదవండి, మొదటి నుంచి.
పిల్లలారా,
పిల్లలారా, ప్రభువునందు
పిల్లలారా,
ప్రభువునందు
మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండుడి.
ప్రభువునందు మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండుడి, ఇది ధర్మమే.
ఇది ధర్మమే. నీకు మేలు కలుగునట్లు నీ తండ్రిని తల్లిని సన్మానింపుము.
నీకు మేలు కలుగునట్లు నీ తండ్రిని నీ తండ్రిని సన్మానింపుము,
అప్పుడు నీవు భూమి మీద
అప్పుడు నీవు భూమి మీద
దీర్ఘాయుష్మంతుడవు.
దీర్ఘాయుష్మంతుడు వగుదువు.
ఇది వాగ్దానముతో కూడిన ఆజ్ఞలలో మొదటిది.
ఇది వాగ్దానములతో కూడిన ఆజ్ఞలలో మొదటిది.
తండ్రులారా,
అది తండ్రులారా, మీ పిల్లలకు కోపము రేపక ప్రభు యొక్క శిక్షలోను శిక్షలోను బాధలోను వారిని పెంచండి అని చెప్తున్నాడు.
మీ పిల్లలకు కోపము రేపక ప్రభువు యొక్క శిక్షణలోను బోధలోను బోధలోను వారిని పెంచుడి.
అపోస్తుడైనటువంటి పౌలు గారు ఎఫెసీలో ఉన్నటువంటి క్రీస్తు సంఘానికి రాస్తూ, మీ పిల్లలు సరి అయినటువంటి వారిగా కనిపించటం లేదు. ఎందుకంటే లోపం ఎక్కడుందంటే మీలోనే లోపం ఉంది. మీ పిల్లలను మీరు ఎక్కడ పెంచాలి అని అంటే ప్రభు యొక్క శిక్షలోను. ఎలాగా బాధ అంటే ఏంటి, శిక్ష అంటే ఏంటి, ఎలా పెంచాలి అసలు?
సమాజానికి ఏమర్థమైంది అంటే బోధలో పెంచమన్నాడు, రైటే, బోధలో పెంచండి అని చెప్పేస్తున్నారు అంతే. శిక్షలో పెంచమని అన్నాడు, శిక్షలో పెంచండి అని చెప్తున్నారు. మాట మాత్రం చెప్తున్నారు కానీ అలాగ పెంచిన వారిని, అలా పెంచిన వారి జీవితాలను ఏమైనా పరిచయం చేశారా అంటే ఎవరు పరిచయం చేయటం లేదు. అలా పెంచిన వారు ఉన్నారా అంటే ఉన్నారు ప్రియమైన దేవుని వారు. అదే మనం చూడాలి ఈ రాత్రికాల సమయంలో. పిల్లల్ని ఎలా పెంచాలో, ఎలా పెంచారో మీరు జాగ్రత్తగా ఆలోచన చేయాలి. మీ పిల్లల్ని ఎలా పెంచాలో దేవుడు ప్రభు యొక్క శిక్షలోను బోధలోను పెంచమంటే మీరు ఎందులో పెంచుతున్నారు? ఎందులో పెంచుతున్నారు? బాగా చదువుకోవాలని పెంచుతున్నారు, బాగా ఇల్లు ఈ డబ్బు సంపాదించాలని పెంచుతున్నారు. ముందే చెప్పేస్తున్నారు బాల్యంలో ఏమని చెప్తున్నారంటే, ఒరే ఆడు మరి పీజీ చేసేసి మరి ఇంజనీర్ అయిపోయాడు కనుక నువ్వేం చేయాలి తెలుసా, డాక్టర్ అయిపోవాలి. ఏమైపోవాలంట? డాక్టర్ అయిపోవాలి, బాగా డబ్బు సంపాదించేయాలి, బాగా ధనవంతులం అయిపోవాలి, మనం చాలా రిచ్గా ఉండాలని చెప్పేసి మన పిల్లలను మనకి పెంచడం రాక ఏం చేస్తున్నామంటే లోకములో పెంచడానికి ప్రయత్నం చేస్తున్నాం. మన పిల్లల్ని అదే తీరులో పెంచుతున్నాం. దేవుడు చెప్తున్నాడు ఇక్కడ, ప్రభు యొక్క శిక్షలోను బోధలోను పెంచండి అంటున్నాడు. ఒక తండ్రి ఒక కొడుకు చెప్తున్నాడు. ఓ తండ్రి ఒక కొడుకు ఏమని చెప్తున్నాడు తెలుసా? ఆ మాటను మీరు చదువుకోండి, జాగ్రత్తగా ఆలోచన చేయండి. రాజుల మొదటి గ్రంథము రెండవ అధ్యాయము మొదటి నుండి మనం కొన్ని మాటలు మనం చదువుకుందాం.
దావీదునకు
రాజుల మొదటి గ్రంథము రెండవ అధ్యాయము మొదటి నుండి కొన్ని మాటలు మనం చదువుకుందాం.
దావీదునకు మరణకాలము సమీపింపగా
దావీదునకు మరణకాలము సమీపింపగా
అతడు తన కుమారుడైన
అతడు తన కుమారుడైన సొలొమోనుకు ఆజ్ఞిస్తున్నాడు.
సొలొమోనునకు ఇలాగు ఆజ్ఞ ఇచ్చెను.
ఏమని ఆజ్ఞిస్తున్నాడు తన కుమారుడైన సొలొమోనుకు అంటే, లోకులందరూ పోవలసిన మార్గమున నేను పోవచ్చున్నాను, కాబట్టి నీవు ధైర్యము తెచ్చుకుని అమ్మ నిబ్బరము కలిగి నీ దేవుడైన యెహోవాను అప్పగించిన దానిని కాపాడి
లోకులందరూ పోవలసిన మార్గము కాబట్టి నీవు ధైర్యము తెచ్చుకొని నిబ్బరము కలిగి నిబ్బరము కలిగి నీ దేవుడైన యెహోవా అప్పగించిన దానిని కాపాడి ఆయన మార్గములను అనుసరించిన యెడల
ఆయన మార్గములను అనుసరించిన ఎడల
నీవు ఏ పని పూనుకొనినను
నీవు ఏ పని పూనుకునను ఎక్కడ తిరిగినను అన్నిటిలో వివేకముగా నడుచుకుందు అని చెప్తున్నాడు తండ్రి.
ఎక్కడ తిరిగినను అన్నిటిలో వివేకముగా నడుచుకొందువు.
నువ్వు ధైర్యంగా ఉండు. నేను సంపాదించిన ఆస్తికి రెట్టి చేయమని చెప్తలేదు.
లేకపోతే నేను సంపాదించిన విద్యను నీవు అధికం చేయమని చెప్తలేదు కుమారుడికి. ఏమని చెప్తున్నాడు తెలుసా? నీవు నిబ్బరం కలిగి ధైర్యముగా ఉండు, దేవుడు నీకు తోడుగా ఉంటాడు. నువ్వు చేయవలసింది ఏంటంటే వివేకము కలిగి దేవుని పని నువ్వు చేయి. నువ్వు దేవుని పనిని చేస్తే దేవుడు నీకు ఎలా ఉంటాడు అంటున్నాడు? తోడుగా ఉంటాడు. ఈ సొలొమోను తండ్రి మాటలు విని భక్తి కలిగి భయము కలిగి ధైర్యముగా దేవుని పనిని కొనసాగిస్తూ ఉన్నాడు. అలాగూ కొనసాగిస్తున్నటువంటి సమయాలలో కొంతకాలానికి దేవుడు ఆయనకి ప్రత్యక్షమయ్యాడు. ఏమంటున్నాడు తెలుసా? దేవుడు ప్రత్యక్షమై అదే రాజుల మొదటి గ్రంథము మూడో అధ్యాయంలో మనం చదువుకుందాం. ఏమని అంటున్నాడు చూడండి. రాజుల మొదటి గ్రంథము మూడో అధ్యాయము చదువుదామండి ఆ మాట. రాజుల మొదటి అధ్యాయ మొదటి గ్రంథము
ఏడవ వచనమండి. ఏడవ వచనం.
చూద్దాం. రాజుల మొదటి గ్రంథము మూడవ అధ్యాయము ఏమని రాయబడి ఉందో చూడండి. రాజుల మొదటి గ్రంథము మూడో అధ్యాయము ఏంటి నాలుగవ వచనం, నాలుగవ వచనంలో ఏమని రాయబడి ఉందో చూడండి.
గిబియోను ముఖ్య
అమ్మా చదవండి.
గిబియోను ఉచ్చ ఉన్నత స్థలమై ఉండి
ఐదవ వచనానికి వచ్చేయండి. గిబియోనులు యెహోవా రాత్రి వేళ స్వప్నమందు సొలొమోనుకు ప్రత్యక్షమై, నేను నీకు దేనినిచ్చుట నీకిష్టమో దానిని అడగమని దేవుడు అతనుకు సెలవీయగా సొలొమోను ఎలాగూ మనవి చేస్తున్నాడు.
యెహోవా దానిని అడుగుమని సెలవీయగా సొలొమోను
ఏమంటున్నాడు తెలుసండి?
నీ దాసుడును నా తండ్రియునైన దావీదు
నీ దాసుడును నా తండ్రియునైన దావీదు నీ దృష్టికి అనుకూలముగా ఆ నీతిని అనుసరించి యథార్థమైన మనస్సు గలవాడై ప్రవర్తించెను గనుక నీవు అతని ఎడల
నీ దృష్టికి అనుకూలముగా సత్యమును నీతిని అనుసరించి యథార్థమైన మనసు గలవాడై ప్రవర్తించెను గనుక నీవు అతని ఎడల పరిపూర్ణ కటాక్షమగుపరిచి ఈ దినమున ఉన్నట్లుగా
ఆ ఈ దినమున ఉన్నట్లుగా అతని సింహాసనము మీద
అతని సింహాసనము మీద అతని కుమారుని కూర్చుండబెట్టి
అతని కుమారుని కూర్చుండబెట్టి
అతని యందు
అతని యందు మహాకృపను చూపి ఉన్నావు గనుక. ఇక్కడ అంటున్నాడు దావీ దా సొలొమోనును దేవుడు అంటున్నాడు, నీకేం కావాలో కోరుకోనైనా నీ తండ్రి చెప్పిన ఆలోచన, నా గురించి చెప్పిన ఆలోచన ప్రకారంగా నువ్వు నడిచావు గనుక నేను నిన్ను ఏది అడిగినా ఇవ్వడానికి రెడీగా ఉన్నాను, నువ్వు కోరుకో అంటే ఇక్కడ సొలొమోను గారు ఏమని కోరుకున్నాడు తెలుసండి? అయ్యా, రాజ్యాన్ని ఇచ్చావు, రాజ్యంలో ఉన్నటువంటి ప్రజలను నా చేతికి అప్పగించావు గనుక వారిని పరిపాలించుటకు నాకేమమ్మని చెప్తున్నాడండి? జ్ఞానమును దయచేయమని అడుగుతున్నాడంటండి. ఏం దయచేయమని అడుగుతున్నాడు? నాకు వివేకమును జ్ఞానమును ఇవ్వండి అని అడిగితే దేవుడు అన్నాడు, నీ శత్రు ప్రాణమునైనను ఐశ్వర్యమునైనను ఆ ఆయుష్నైనను నీవు అడగక
దీర్ఘాయువునైనను న్యాయములను అనుగ్రహించుటకు
న్యా నీవు న్యాయముగా ప్రవర్తించుటకు జ్ఞానమును అడిగావు గనుక నీకు వాటితో పాటు ఐశ్వర్యమును కూడా దేవుడు ఇస్తానని చెప్పాడు అంటండి.
ఐశ్వర్యమును కూడా దయచేసి
ఎవరి సలహా మీద వెళ్ళాడైనా?
తండ్రి.
తండ్రి ఏం చెప్పాడు? దేవుని యందు నిబ్బరం కలిగి బ్రతుకు, ధైర్యంగా బ్రతుకు. ఇదే సొలొమోను తన కుమారుడికి ఏం చెప్పాడు తెలుసా? దావీదు గారు ఎలా చెప్తే సొలొమోను గారు తన కుమారుడికి ఏం చెప్పాడు తెలుసండి? చూడండి సామెతల గ్రంథము, సామెతల గ్రంథము సామెతల గ్రంథము రెండవ అధ్యాయము, సారీ మూడో అధ్యాయం, సామెతల గ్రంథము మూడవ అధ్యాయము పద్నాలుగవ వచనం.
వెండి సంపాదించుట కంటే
వెండి సంపాదించుట కంటే
జ్ఞానము సంపాదించుట మేలు.
జ్ఞానము సంపాదించుట మేలు,
అపరంజి సంపాదించుట కంటే
అపరంజి సంపాదించుట కంటే
జ్ఞానలాభము నొందుట మేలు.
ఏదమ్మా జ్ఞాన లాభమునందుట మేలు, పగడముల కంటే అది ప్రియమైనది.
జ్ఞానలాభము నొందుట
నీ ఇష్ట వస్తువులన్నీ దానితో సమానమైనవి కావచ్చు. సరే, ఈయన కొడుకు ఏం నేర్పుతున్నాడు? అది ప్రభు యొక్క శిక్ష, ప్రభు యొక్క బోధ. ఏ బోధ నేర్పుతున్నాడు కుమారుడికి? వెండి బంగారాలు శ్రేష్టమైనవి కాదు. మనమేమన్నా వెండి సంపాదించాలి, బంగారం సంపాదించాలి, మంచి గృహం కట్టుకోవాలి అని అంటే నీవు మంచిగా చదువుకోవాలి, బాగా చదివేయాలి, మంచి ఉద్యోగం చేసేయాలి. బాల్యము నుండి ప్రభు యొక్క త్రోవను తప్పించేసేవారు ఎవరనుకుంటున్నారు? తల్లిదండ్రులే. దేవుడు ఏమని చెప్పాడు? తండ్రులారా మీ పిల్లలను ప్రభు యొక్క శిక్షలోను బోధలో పెంచండి అయ్యా. మరి ఆయన బోధలో పెంచమంటే మనమేమో లోకంలో పెంచుతున్నాం.
చాలా ఎక్కువ ఉంది.
ఆయన బోధలో పెంచమన్నాడు. మనం అనుకుంటామండి బాగా చదివించేయాలనుకుంటాం. బాగా చదివించేస్తే ఏం జరుగుతుందో తెలుసా? ప్రసంగి గ్రంథం చూద్దామా మాట. జ్ఞాని అయినటువంటి సొలొమోను గారు రచించినటువంటి ప్రసంగి గ్రంథము చూడండి, సామెతల గ్రంథం పక్కన ఉంటది, రెండవ అధ్యాయము, సారీ మొదటి అధ్యాయము పదిహేడవ వచనంలో చూడండి ప్రియమైన దేవుని వార్లారా.
నా మనస్సు నిలిపి
నా మనస్సు నిలిపి జ్ఞానాభ్యాసమును వెర్రితనమును మతిహీనతను తెలుసుకునుటకు ప్రయత్నించి తిని, అయితే ఇదియో గాలికై ప్రయాసపడుటే అని తెలుసుకుంటుని.
జ్ఞానాభ్యాసమును వెర్రితనమును మతిహీనతను తెలుసుకొనుటకు ప్రయత్నించి, అయితే ఇదియు గాలికై
విస్తారమైన జ్ఞానాభ్యాసము చేత విస్తారమైన దుఃఖము కలుగును. అధిక విద్య సంపాదించువానికి అధిక శోకం కలుగును. చూసారా, మనమేమో విద్య సంపాదించే, విద్య నేర్చుకో, విద్య నేర్చుకో బోధ. చిన్నప్పటి నుంచే మన పిల్లలకు బోధ ఏంటి? బాగా చదవాలి, ఆడికంటే బాగా చదవాలి, ఆడికంటే ఫస్ట్ మార్కులు వచ్చేయాలి. మీ బోధ, మీ విధానము ప్రభువుకి దూరం చేస్తుంది మీ పిల్లల్ని. అందుకే జ్ఞాని అయినటువంటి సొలొమోను గారు చెప్పాడు, వెండి కంటే శ్రేష్టమైనది జ్ఞానం, వెండి కంటే శ్రేష్టమైనది వివేకం, పగడము కంటే గొప్పది జ్ఞానము, అది నీ ఇష్ట వస్తువుల్లో దేనికి సాటి కాదంటున్నాడు. సాటి కాదు. దేవుడంటే, ప్రభు అంటే శిక్షణ ఇస్తున్నాడు సమాజానికి. ఆయన బోధలు పెంచాలి, ఆయన శిక్షలు పెంచాలి. మనమేమో అది సంపాదించాలి, ఇది సంపాదించాలని పిల్లలకు నూరు పోస్తుంటే వారు లోకములోనికి జారిపోతున్నారు. పిల్లరా, మంచి ఆలోచన చెప్పాలి. చూసారా, సొలొమోను గారు దేవుడంటే భయము భక్తి కలిగి జీవించడానికి కారణం ఎవరు అనుకుంటున్నారు? తన తండ్రి అయిన దావీదు తనకి జ్ఞానోపదేశం చేసేసాడంటే పిల్లరా, ఉపదేశం చేసాడంట. దేవుని ఆలోచన ప్రకారంగా నడవాలి మనమందరం. చూసారా, దేవుని దగ్గర మంచి ఆలోచన ఉంటుందంటే పిల్లరా. ఈ కుమారుడు చాలా గొప్పవాడయ్యాడు సొలొమోను గారు. ఇంకొకడు ఉన్నాడు, సొలొమోను గారి కొడుకు ఎవరు? రెహబాము. సొలొమోను గారు కొడుకున్నాడు. ఈయనేమో తండ్రి అడుగుజాడల్లో నడిచి గొప్పవాడిగా దేవుని యొక్క దృష్టికి మంచివాడు అనిపించుకుని దేవుని పని చేశాడు. ఆయన గర్భాన పుట్టినటువంటి కుమారుడు ఉన్నాడు రెహబాము. ఈయనేం చేశాడు తెలుసండి? పెద్దల ఆలోచనలు కానీ తండ్రి ఆలోచన కానీ వినక తన స్నేహితుల ఆలోచన విన్నాడంటండి ప్రియులారా.
నిర్లక్ష్యం తనతో
తన స్నేహితుల ఆలోచన విన్నాడంటండి ప్రియులారా. ఏదేమైనా మంచి ఆలోచన నేర్పారా అంటే వీళ్ళ చెడ్డ ఆలోచన నేర్పారు.
ఏండి ఎలాంటి ఆలోచన నేర్పారో తెలుసండి? అరే బాబు, మరి వాళ్ళందరూ కూడా నీవేదో మేలు చేయాలి మేలు చేయాలన్నారు, అలా మేలు చేస్తే మంచిది కాదు. మేము చెప్పిన ఆలోచన ప్రకారంగా వాళ్ళకి కీడే చేయడానికి ప్రయత్నం చేయి. మా నాన్న నడుము కంటే నా చిటికిన వేలు బరువు అని చెప్పరా బాబు. ఏంటంటే మా నాన్న నడు నడుము కంటే నా చిటికిన వేలు బరువైంది, అది ఇంకా భారంగా ఉంటుందని చెప్పు అని వాళ్ళ ఆలోచనలు విన్న తర్వాత ఆలోచన తర్వాత ఆ రెహబాము ఏమైపోయాడు తెలుసండి? దేవుడు హతమార్చేసాడండి ప్రియులారా. కారణం ఏంటనుకుంటున్నారు? కారణం ఏంటనుకుంటున్నారు? దేవుని ఆలోచన పక్కన పెట్టేశాడు, తండ్రి ఆలోచన పక్కన పెట్టేశాడు. తండ్రి చెప్పాడు, వెండి కంటేను బంగారము కంటేను దేవుని జ్ఞానం గొప్పదిరా అని ముందే చెప్పాడు. అవన్నీ పక్కన పెట్టేశాడు రెహబాము గారు. విద్యలో అధికంగా సంపాదించాలనుకున్నాడు. ఆ విద్యే వెర్రితనం కలగజేసింది రెహబాముకి. నీ పిల్లలను కూడా జాగ్రత్తగా పెంచమని చెప్తున్నాడు. ప్రభు యొక్క శిక్షలోను బోధలోను పెంచండి అంటున్నాడు. చూసారా? సామెతల గ్రంథం ఎనిమిదో అధ్యాయంలో ఏమంటున్నాడు చూడండి. సామెతల గ్రంథం ఎనిమిదవ అధ్యాయంలో ఏమంటున్నాడు చూడండి ఒకసారి, మంచి మాట. సామెతల గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఆరో వచనం కానించి మనం చదువుకుందాం. ప్రియమైన దేవుని వారలారా,
నేను శ్రేష్టమైన సంగతులను చెప్పుదును వినుడి.
నేను శ్రేష్టమైన సంగతులను చెప్పెదను వినుడి, నా పెదవులు యథార్థమైన మాటలు పలుకును, నా నోరు సత్యమైన మాటలు పలుకును.
నా పెదవులు నా నోరు
దుష్టత్వము నా పెదవులకు అసహ్యము, నా నోటి మాటలన్నీయు నీతి గలవి, వాటిలో మూర్ఖత అయినను కుటిలత అయినను లేదు. అవి అన్నీ వివేకముగా వివేకికి తేటగాను తెలువునందు వారికి యథార్థమైనవుగాను ఉన్నవి. వెండికి ఆశపడక అంటే చూడండి, కుమారుడితో చెప్తున్నాడు, వెండికి ఆశపడక
నా ఉపదేశము
నా ఉపదేశమును అంగీకరించుము, మేలిమి బంగారమును ఆశింపక మేలు నొందండి అంటే చూసారండి, చూసారా?
అంగీకరించి మేలిమి బంగారం ఆశ
తెలివి గొప్పది. లోకములో ఉన్న విద్య కంటే, లోకములో ఉన్న సంపద కంటే గొప్పదేదనుకుంటున్నారు? దేవుని జ్ఞానము, వివేకము. ఆ వివేకము జ్ఞానము లేకపోతే మన పిల్లలందరూ దేవుని దృష్టిలో లేనివారు ప్రియమైన దేవుని వారు. అందుకనే దేవుడు మొదటి నుంచి చెప్పుకుంటూ వస్తున్నాడు. ఏమంటున్నాడు తెలుసా? నా శిక్షలోను నా బోధలోను నీ పిల్లలను చెప్పండి, పెంచండి, మంచి ఆలోచనలు చెప్పండి మీ పిల్లలకి. చూసారండి, బైబిల్ గ్రంథంలో కీర్తనాకారుడు మొదటి కీర్తనలో మంచి మాట చెప్తాడు. మొదటి వచనంలో ఏంటి? మొదటి వచనం, మొదటి అధ్యాయము మొదటి వచనం, దుష్టుల ఆలోచన చెప్పున, చూసారండి, దుష్టుల ఆలోచన చెప్పున నడవక. ఆలోచన చెప్పున నడవకూడదు, దుష్టుల ఆలోచన చెప్పున నడవకూడదు. నడవడం అంటే మన రెండు కాళ్ళతో నడవడం కాదండి, వాళ్ళ ఆలోచన ప్రకారంగా మనం చేయకూడదు, మనము ప్రవర్తించకూడదని అర్థం. నడవడము అంటే అర్థమేంటి తెలుసండి? వాళ్ళ ఏంటి వాళ్ళ ఆలోచనల ప్రకారంగా మనం ఏం చేయకూడదంట? ప్రవర్తించకూడదంట. ప్రవర్తన మన ఎలా ఉండాలంటండి? మంచి ప్రవర్తన కలిగి ఉండాలంట. మంచి ఆలోచన ఎవరు ఇవ్వగలరు? ఇప్పుడు దుష్టుల ఆలోచన చెప్పునే ప్రవర్తించాడు ఎవరు? రెహబాము. దుష్టుల ఆలోచన చెప్పున ప్రవర్తించి నడిచాడు గనుక దేవుని మార్గములో నుంచి దేవుడు అతన్ని తొలగించేశాడు. దేవుడు చెప్తున్నాడు, మంచి మాటలు చెప్పే మాట ఏంటనంటే, దుష్టుల ఆలోచన చెప్పున నడవక, పాపుల మార్గంలో నిలవక అంటున్నాడు. చూడండి, మీ పిల్లలను ఎక్కడ నిలవనకూడదు? అది పాపం చేసే వారి యొక్క ఆలోచన ప్రకారంగా నిలవనకూడదు, వాళ్ళ ఆలోచన ప్రకారంగా ప్రవర్తించనివ్వకూడదు. ముప్పై రెండో కీర్తనలో ఒక మాట చెప్తాడు చూడండి. కీర్తన గ్రంథము ముప్పై రెండవ కీర్తన మంచి మాట చెప్తాడు చూడండి. ముప్పై రెండవ కీర్తన, కీర్తన గ్రంథము, కీర్తన గ్రంథము ముప్పై రెండవ కీర్తన ఏమండి చూద్దాం. ఏడవ వచనం కానీ ఎనిమిదవ వచనం కాడి నుంచి చూద్దాం చూడండి.
నీకు ఉపదేశము చేసేదను,
నీకు ఉపదేశం చేసేదను,
నీవు నడవలసిన మార్గమును
నీవు నడవవలసిన మార్గమును నీకు బోధించేదను, నీ మీద దృష్టి ఉంచి.
బోధించెదను.
అది దేవుడు చెబుతున్నాడు, నీవు నడవవలసిన మార్గము నీకు నేనేం చేస్తానన్నాడు? బోధిస్తాను. బోధలో పెంచండి అన్నాడు కదా ఇందాక. ఆ బోధలో ఎలా పెరగాలో ఆ బోధ నేను నీకు నేర్పిస్తాను. నువ్వే మార్గములో నడిస్తే నీకు మేలు కలిగిద్దు. అందుకనే నీ మీద దృష్టి ఉంచానంటున్నాడు చూడండి. మరలా చదవండి మాట, ఎనిమిదో వచనం ఏమంటున్నాడు ఆయన?
నీకు ఉపదేశము చేసేదను,
నీకు ఉపదేశము చేసేదను, నీవు నడవవలసిన మార్గమును నీకు బోధించేదను, నీ మీద దృష్టి ఉంచి.
నడవలసిన మార్గమును నీకు బోధించెదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదను.
చూసారండి, ఆయన నీకేం చెప్తాడన్నాడు? ఆలోచన చెప్తాడంట. ఆయన ఆలోచన ఎక్కడ దాకా ఉంటుంది?
ఎప్పుడు దాకా ఉంటుంది? ఎక్కడ దాకా ఉంటుంది? ఏండి ఆయన ఆలోచన ఎక్కడ దాకా ఉంటుంది? ఎప్పుడు దాకా ఉంటుంది? ముప్పై మూడవ కీర్తన అక్కడే పదకొండవ వచనంలో ఉంటుంది చూడండి. ముప్పై మూడవ కీర్తన,
ఆలోచన
సదాకాలము నిలుచును.
యెహోవా ఆలోచన సదాకాలము నిలుచును, ఆయన సంకల్పములు తరతరాల దాకా వస్తుందని చెప్తున్నాడు చూడండి.
సదాకాలము ఆయన సంకల్పములు తరతరములు ఉండును.
అసలు ఆయన ఆలోచనలు ఎక్కడ దాకా వస్తాయంటండి? సదాకాలం ఉంటాయంట. ఆయన సంకల్పము తరతరములలో ఉంటదంటండి ప్రియులారా. అందుకనే దేవుడు ముందుగా చెప్పేశాడు, నాకంటే ఎవరిని కూడా మీరు ఎక్కువగా ప్రేమించొద్దు అన్నాడు. చెప్పేశాడు ముందే. మనము ప్రేమిస్తున్నామంటే, మనము సంపాదనలో పడిపోయామంటే, ఈ లోకపు ఆశల్లో పడిపోయామంటే మనం దేవుని నుండి వేరైపోయామని అర్థం, దూరం అవుతున్నామని అర్థం. మనం దూరం అయిపోయాం, మన పిల్లల్ని కూడా దూరం చేసేస్తున్నాం. అందుకని దుష్టుల ఆలోచనలన్నీ కూడా ఎలా ఉంటాయంటే దేవునికి ఎడబాటుగా ఉంటాయి, దేవునికి దూరం చేస్తూ ఉంటాయి. దేవునికి దగ్గర కావాలి. ఎందుకో తెలుసా? భూమి మీద ఉన్న జీవిత కాలము ఇంతలో కనబడి అంతలో మాయమైపోయేది. అది పడిసోడా, చిన్నోడా, పెద్దోడా, లేకపోతే వృద్ధుడా అనేటువంటి తేడా ఏమీ కూడా లేదు ప్రియమైన దేవుని వాళ్ళరా. ఈ తేడా లేనటువంటి కాలాన్ని బట్టి మనం చూడగలిగినట్లయితే ఆయుష్కాలం ముగిసిపోతుంది కనుక దేవుడు లోకం మీద ఉన్న ఆశలన్నీ కూడా విడిచిపెట్టమని చెప్తున్నాడు. వెండి సంపాదించాలని ఆశించుకో, ఏంటి బంగారం సంపాదించాలని ఆశించుకో, ధనం సంపాదించాలని ఆశించుకో, పగడాలు సంపాదించాలని ఆశించుకో. అవన్నీ కూడా దేవుని జ్ఞానము వివేకం ముందు ఎందుకు పనికిరానివని చెప్తున్నాడు. పనికిరానివన్నీనేమో పోగు చేసుకుంటున్నావు, పనికొచ్చేదాన్నేమో విడిచిపెట్టిపోతున్నావు. నీ పిల్లలకి నేర్పవలసిన దాన్ని నేర్పక, ఏండి నేర్పకూడని వాటిని నేర్పి దేవుడిచ్చిన బహుమానాన్ని దేవునికి దూరం చేస్తే పరలోకం ఎలాగిస్తాడండి మీకు? అందుకే చెప్పేశాడు కదా, మీ పిల్లలను బాల్యము నుండి ప్రభు యొక్క శిక్షలోను బోధలను పెంచండి, వారికి బాల్యము నుండి దేవుని మార్గాన్ని తెలియచేయండి. ఆ బాధ్యత ఎవరిది అనుకుంటున్నారు? తల్లిదండ్రులదే, తల్లిదండ్రులదే ప్రియులారా. తల్లిదండ్రులుగా మీరు బాధ్యత తీసుకోకపోతే మీ పిల్లలు పెద్దవారైనప్పుడు ఏమైపోతారు తెలుసా? ఏమైపోతారు తెలుసా? ఒక్క మాట చెప్పి నేను ముగించేస్తాను. ఒక తల్లి తన కుమారుని, ఏంటి తల్లిదండ్రుల కుమారుని పెంచారంట. వాడు పెద్దవాడైన తర్వాత ఎలాగైపోయాడు తెలుసండి? ఒకసారి చూస్తారా? ఆ మాట చూపించి నేను ముగించేస్తాను, టైం అయిపోయింది కనుక నేను ఆ మాట చూపించి ముగించేస్తాను. ద్వితీయోపదేశ కాండము, ద్వితీయోపదేశ కాండము ముగించేసుకుందాం. ద్వితీయోపదేశ కాండము
ఇరవై ఒకటవ అధ్యాయము
ఇరవై ఒకటవ అధ్యాయము పద్నాలుగో వచనం.
పద్దెనిమిదవ వచనము.
రైట్, ఇరవై ఒకటవ అధ్యాయము పద్దెనిమిది.
పద్నాలుగు పద్దెనిమిదవ వచనం. ఒకడు కుమారుడు మొండివాడై తండ్రి మాట గాని తల్లి మాట వారు అతన్ని శిక్షించిన తర్వాతయు అతడు వారికి విధేయుడు కాకపోయిన యెడల అతని తల్లిదండ్రులు
ఒకని కుమారుడు మొండివాడై తిరుగుబడి తండ్రి మాట గాని తల్లి మాట గాని వెనకయుండియు వారు అతనిని శిక్షించిన తరువాతయును అతడు వారికి విధేయుడు కాకపోయిన ఎడల అతని తల్లిదండ్రులు అతన్ని పట్టుకుని ఊరి గౌని యొద్ద కూర్చుండు పెద్దల యొద్దకు అతనిని తీసుకుని వచ్చి, మా కుమారుడైన వీడు మొండివాడై తిరగబడి ఉన్నాడు, మా మాట వినక తిండిబోతుగాను త్రాగుబోతుగాను ఆయనని ఆ ఊరి పెద్దలతో చెప్పవలెను, అప్పుడు ఊరి ప్రజలందరూ రాళ్లతో చావగొట్టవలెను అని చెప్తున్నాడు.
ఊరి గవిని మా కుమారుడైన మొండివాడై తిరగబడి ఉన్నాడు, మా మాట వినక తిండిబోతును తాగుబోతుగాను అయినని ఊరి పెద్దలతో చెప్పవలెను. అప్పుడు ఊరి పెద్దలందరూ.
చూడండి, నీ కొడుకు నీ మాట వినకపోతే పెద్దల దగ్గరికి తీసుకెళ్ళి చంపేయండి అని చెప్తున్నాడు. ఎందుకు? నువ్వు పెంచలేదు. ధర్మశాస్త్రంలో మొదటే చెప్పాడు, బాలుడికి కూర్చున్నప్పుడు చెప్పు, లేచినప్పుడు చెప్పు, పడుకున్నప్పుడు చెప్పు, నడిచేటప్పుడు చెప్పు, ఏం చెప్పాలి? ఆయన బాధ చెప్పు. ఈ లోకం ఏది శాశ్వతం కాదు, వెండి శాశ్వతం కాదు, బంగారం శాశ్వతం కాదు, పగడము శాశ్వతం కాదు, ధనము శాశ్వతం కాదు, టోటల్లీ లోకమే శాశ్వతం కాదని చెప్పాడు దేవుడు. మనిషి దేవుడు ఏది శాశ్వతం కాదని చెప్పాడు, దానిని శాశ్వతంగా స్వీకరిస్తున్నాడు మనిషి. ఆడు మొండివాడైతే తల్లి మీద తండ్రి మీద తాగుబోతుగా తిండిబోతుగా బలాదురిగా తిరిగేవాడు ఎవడైనా ఉంటే వాడు దేవునికి వారసుడు కాడు గనుక వాడిని పెద్దల దగ్గరికి తీసుకొచ్చేది రాళ్లతో కొట్టి చంపేయండి అంటున్నాడు దేవుడు. ఎందుకంటే ఈ శిక్ష జరగకపోతే పిల్లలు మరలా ఏమైపోతారంట? మొండివారై తల్లిదండ్రుల మీద తిరగబడతారంటండి పిల్లరా. అందుకే ఒక శిక్ష జరిగితే ఉన్నవారికి ఏమొస్తుంది అంటున్నాడు? బుద్ధి కలిగిద్ది. శిక్ష కలిగితే బోధపడుతుంది. నీకు ఆలోచన చెప్తాను, నీకు ఉపదేశం చేస్తాను, నా ఆలోచన నా ఉపదేశం నీకు మేలుకరంగా ఉంటదని చెప్తున్నాడు దేవుడు. చూడండి, ఇప్పుడు చెప్పండి, మీ పిల్లలను ప్రభు యొక్క శిక్షలోను బాధలోను పెంచండి. ఎవరిలాగా? సొలొమోనులాగా పెంచండి. ప్రియమైన దేవుని వారులారా, సొలొమోను దేనిని ఆశించలేదు, ఆస్తిని ఆశించలేదు, ఆయుష్ని ఆశించలేదు, శత్రు ప్రాణాన్ని కోరుకోలేదు. దేవుని పని చేయడానికి వివేకమును జ్ఞానము కావాలని కోరుకున్నాడు. దేవుడు ధారాళముగా ఆయనకి అది దయచేశాడు. ప్రియమైన దేవుని వల్ల అలాంటి కృప మీరందరూ కలిగి మీ పిల్లలను అతి రీతిలో పెంచాలని ప్రభు పేరట మీకు తెలియచేస్తూ నేను ముగిస్తున్నాను. దేవుడి కొద్ది మాటలు మన వినికిడిలో ఆశీర్వదించిన గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మన మధ్యలో ఉన్నటువంటి మరి జాన్ గారు ప్రార్థన చేస్తారు. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకుని కార్యక్రమాన్ని ముందుకు నడిపించుకుందాం.